闭门。 అసలు వీడెవడు ఏం చేసి ఉంటాడు వీళ్ళు ఖర్చు పెట్టి మరీ వీడు కటౌట్ ఎందుకు తగలి పెడుతున్నారు ఇలాంటి కన్ఫ్యూషన్స్తో మీ బ్రెయిన్ ని స్ట్రెయిన్ చేయకండి ఇదంతా తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి రండి 对呀。太 కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ ఏంటి నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చేయొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చేయొచ్చా బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం ఐ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేస్ ఎ ఉమెన్ అన్నారు గర్ల్స్ దీని మీరు టిప్ ఆలోచించుకోండి అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా బతకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తున్నాం అంటే ఎదుటి వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ అట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీ ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది ఏమీ లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంత ఈ మహానుభావుల బోధన మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన గోల్ ఏంటి మన సోలాపట్న సోబెట ఏంటండి ఇవి అన్ని పుచ్చలు తెచ్చారు కాస్త చూస్కొనేవచ్చు కదా అసలు ఎలా ఉండాలి ఇటోని అని ఎన్ని సార్లు చెప్పాలి మీకు అసలు అమ్మా బత దీన్ని నా గంట కట్టి నీతో పడునా మన శాంత్ర కూడా తీసి కదా నువ్వే కదా ఒకటి ਬਾహే ఉన్నావుగా గా ఆయా ਬਾహే ఉన్నావా గా మాయా నువ్వు వచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్ కలిపింది ఆ ఇంటికేం కావాలో చూసుకోవడం చేత కదా గానీ ఇలాంటివన్నీ ఇంట్లోనే ఉందా బయటికి వెళ్ళదా నీకన్నా బుద్ధి నాశన పర్లేదా నాకు బుద్ధి లేదు కనుక కనీసం ఈయన జాగ్రత్త పడమని చెప్తున్నా ఈయన అసలు రోజు ఉండేది కానీ మనోళ్ళు వచ్చారా వచ్చారు మాయా పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాను విన్నాడు ఎలా ఉండేవాడు మంచి ఏజ్ బాయ్ లా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తయారయ్యాడు రాజేష్ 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 ఉండేవాడు పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు అతను కాన్ఫిడెన్స్ పోయింది ఎవడ మాట ఇండేది లేదు రకమైన డిప్రెషన్ చెప్పచ్చు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇంకేంటి చూసుకునే చూసుకోవడానికి ఏముండదు ఇంతే അതയേsetAdapter ഇഡീ വിജി ദിരം ടാഗം പായേ ഔട്ട് പോകും അല്ലേ ഈ വിജി പോടലോ ആണിത് അല്ലേ കഥ പാസ്വേർഡ് రాക്കോട് 2 ദിവസം ലൈക്ക് വയ്യ കാര്യം ഞാൻ ഈദോജ ലാസ്റ്റ് പ്രാഗൻ വയ്യ തോന്നുന്നു പേ പേന്തറു മുന്നേ ചെപ്പും ആം ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారే కదా సరే కానీ హ్యాపీ బర్త్డే ఉంటాను ఉంటానమ్మా బాయ్ విరాట్ హ్యాపీ బర్త్డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నెంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ని ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలక్లగా లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన అన్ని బానే అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కు వస్తున్నావు కదా పక్కా థాంక్స్ మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న విడిపోయినట్టు తెలుసుకుని చేస్తారా ఏం చేస్తాను మీ పొస్తే ధర్మరాజు అడిగితే మేత పాండలు కొంచెం మాట్లాడాలి చెప్పు లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి ఐ లవ్ యు నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన బలు సొంతలు కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను నవ్వేస్తుంటే వద్దంటున్నా రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్ హ్యాపీ ఫేర్వెల్ డార్లింగ్ అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సాలిడ్గా పది అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అమ్మాయి అంత క్యూట్గా ప్రపోజ్ చేసిన నువ్వు కాదన్నావంటే దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు సెలబ్రేట్ ఆ కెమెరా పదాబ్రేట్ మాత్రం